కర్షక మిత్రులు నమస్కారం. Welcome back to Agri student nookesh YouTube channel. మిరప, వంగ, టమోటా రైతులకు వచ్చేసరికి మంచి ఇన్ఫర్మేషన్ తో ఈ రోజు అయితే ముందు రావడం జరిగింది అనమాట నేను. సో ఈ మిరప, వంగ, టమోటా అనే పేర్లకు వచ్చేసరికి రైతులు ఎక్కువ ఏంటంటే పూత మందులు ఇవ్వండి, పూత రాలిపోతుంది, పూత రావడానికి ఏ మందులు కొట్టాలనేది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు తెలియక. సో ఈ రోజు ఏంటంటే వాటి ఏ మెడిసిన్స్ అనేవి పూత రావడానికి ఏ కంపెనీలో ఏదైతే బెస్ట్ ఉందో అనేది మనం ఈ రోజు డిస్కస్ చేసుకుందాం పూర్తిగా. ముందుగా వచ్చేసరికి మిరప, వంగ, టమోటాలో పూత ఎందుకు రాదు, పూత ఎందుకు రాలుతుంది అనే విషయం మనం తెలుసుకున్నట్టయితే మనకు కొంచెం మంచి నాలెడ్జ్ అనేది ఇవ్వాలన్నమాట. ఆ నాలెడ్జ్ అనేది మనం తెలుసుకోవాలి ఫస్ట్, అప్పుడు మనం దానికి సంబంధించిన మెడిసిన్ అనేది మనం కొట్టుకోవచ్చు అనమాట. ఈ పూత ఎందుకు రాలుతుంది అంటే మొక్కలోని ఈ మిరప, టమోటా, వంగలోని పెస్ట్ అండ్ డిసీజ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. పురుగులు మరియు పురుగు ఉధృత మరియు తెగులు ఉధృత అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే హెవీ డోస్ కెమికల్స్ అనేవి కొడుతూ ఉంటారు. కొన్ని రకాల రైతులు అయితే బయోమందులు కూడా కొడుతూ ఉంటారు అనమాట. దీనివల్ల ఏంటంటే మొక్క యొక్క జీవక్రియలో మార్పులు వచ్చి పూత రాకపోవడం, లేదా పూత వచ్చింది నిలబడకపోవడం, నిలబడిన పూత పిండిగా రాకపోవడం వంటి సమస్యలు అనేది విపరీతంగా ఫేస్ చేస్తూ ఉంటారు అన్నమాట మిరప, వంగ, టమోటా రైతులు అనేవారు. సో వీటికి మనం బ్యాలెన్స్ చేయడానికి ఏ కెమికల్స్ కొట్టాలంటే ఆ కెమికల్స్ కోసం మనం ఈ రోజు అయితే మాత్రం పూర్తి సమాచారం అయితే మాత్రం నేను అందించడానికి అయితే రెడీగా ఉన్నాను. మీరైతే చూడడానికి రెడీగా ఉన్నారో లేదో అయితే మాత్రం మీరే డిసైడ్ చేసుకోండి. అండ్ ఖచ్చితంగా ఈ వీడియో అయితే మాత్రం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మీరు చూసినట్టయితే మాత్రం మంచి నాలెడ్జ్ అనేది మీకు రావడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడడానికి ట్రై చేయండి. అండ్ మీరు మనకి ఫస్ట్ ఫస్ట్ గా ఈ మిరప, వంగ, టమోటాలో పూత మెడిసిన్లు వచ్చేసరికి, అంటే పూత రావడానికి మెడిసిన్లు వచ్చేసరికి ఫస్ట్ మెడిసిన్ వచ్చేసరికి అంబిషన్ అనమాట. ఇది బేర్ కంపెనీ వారి యొక్క ప్రొడక్ట్. ఇందులో వచ్చేసరికి amino acids plus fulvic acids అనేవి ఎక్కువగా ఉంటాయి అనమాట. దానివల్ల ఏంటంటే మొక్కలలో జీవక్రియలు అనేది బాగా జరుగుటకు తోడ్పడడంతో పాటు ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ చేసి పాలినేషన్ అనేది ఎక్కువగా జరిగి పూత అనేది ఎక్కువ రావడానికి ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. ఈ అంబిషన్ అనేది బేర్ కంపెనీ వారి యొక్క అంబిషన్ అనేది. సో నాకు ప్రోడక్ట్ లేదు కాబట్టి నేను అయితే మనం చేతులతో చెప్తున్నాను. ప్రోడక్ట్ లేనిది డిస్ప్లేలో రన్ చేస్తాను. కొన్ని రకాల ప్రోడక్ట్లు ఉన్నాయి, ఆ ప్రోడక్ట్ మీకు చూపించి చెప్తూ ఉంటాను అనమాట. అండ్ ఈ బేర్ కంపెనీ వారి యొక్క అంబిషన్ మీరు ఒకసారి వాడకపోతే వాడి చూడండి, రిజల్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. అండ్ మనకి డోసేజ్ వచ్చేసరికి అయితే డోసేజ్ అనేది 2 నుంచి 3 ml ఒక ట్యాంక్కి, ఒక లీటర్కి, ఒక 2 నుంచి 3 ml ఒక లీటర్ నీటికి కలుపుకొని మనం పిచికారీ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా. అండ్ రెండో ప్రోడక్ట్ వచ్చేసరికి క్రాప్ మ్యాక్స్ అనమాట. ఆ క్రాప్ మ్యాక్స్ అనేది నా దగ్గర ఉంది ప్రోడక్ట్. సో ప్రోడక్ట్ చూపించి మీకు అయితే మాత్రం చెప్తాను అనమాట.
క్రాప్ మ్యాక్స్ అనమాట. ఇది ఇలా ఉంటది అనమాట ప్రొడక్ట్. ఈ ప్రొడక్ట్ వచ్చేసరికి కొత్తగా కంపెనీ వారి యొక్క ప్రొడక్ట్. ఇందులో కూడా మనకి organic compound plus micro nutrients అయినటువంటి కోబాల్ట్, కాల్షియం మరియు మనకి ఏంటంటే మ్యాంగనీస్ వంటి పోషకాలు కూడా ఉంటాయన్నమాట. అండ్ మిగిలిన కూడా కొన్ని ఉంటాయి. దానివల్ల ఏంటంటే మనకి మొక్క యొక్క రిప్రొడక్టివ్ గ్రోత్ అనేది బాగా జరిగి మనకి ఏంటంటే పూత ఎక్కువ రావడానికి అనేది దోహదపడుతూ ఉంటది అనమాట. ఇది కూడా మంచి దమ్ముండే ప్రోడక్ట్. ఒకసారి వాడక చూడకపోతే మీరు ఒకసారి అయితే వాడి చూడండి. అండ్ రిజల్ట్ కూడా సూపర్ గా ఉంటుంది. మిరప రైతులు అయితే మాత్రం ఎస్పెషల్లీ మిరప రైతులకి ఇంకా రిజల్ట్ అనేది పూత బాగా రావడానికి ఉపయోగపడుతూ ఉంటది అనమాట. అండ్ మనకి ఈ ప్రోడక్ట్ లో మన డోసేజ్ వచ్చేసరికి 2 ml per litre అనమాట. ప్రతి ప్రోడక్ట్ యొక్క ఏ కంపెనీది ఏవి ఉంటాయి, మరి దేనికి పనిచేస్తుంది, దాని డోసేజ్ ఎంత అనేది చెప్తూ ఉంటాను అనమాట. ఖచ్చితంగా మీరు ఒకసారి గమనించండి. అండ్ దీని డోసేజ్ కూడా చెప్పాను, 2 ml per litre. Result కూడా బాగుంటుంది. దమ్మునే ప్రోడక్ట్ కాబట్టి ఒకసారి వాడకపోతే వాడి చూడండి, రిజల్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. అండ్ మనకి థర్డ్ కెమికల్ వచ్చేసరికి అది కూడా నా దగ్గర కెమికల్ ఉంది, అది చూపిస్తాను అనమాట ఒకసారి. థర్డ్ కెమికల్ వచ్చేసరికి ఇసాబిన్ అనమాట. ఇందులో వచ్చేసరికి ఇది సింజెంటా కంపెనీ వారి యొక్క ప్రోడక్ట్. ఇందులో అమినో యాసిడ్స్ అనేది 62.5% ప్లస్ ఆర్గానిక్ మిక్సర్ అనేది కొంచెం ఉంటుంది అనమాట. దీనివల్ల ఏంటంటే మొక్కల్లో కిరణజన్య సమయక్రియ బాగా జరిగి ఇమ్యూనిటీ బూస్టర్ గా పనిచేస్తూ పాటు మనకి పాలినేషన్ బాగా జరిగి అధిక పూతతో పాటు అధిక నాణ్యమైన దిగుబడి రావడానికి కూడా మనకి మంచి హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట ఎసాబిన్ అనేది. దీని డోసేజ్ వచ్చేసరికి 2 ml per litre. ఇది కూడా మంచి దమ్ముని ప్రోడక్ట్. వాడకపోతే ఒకసారి అయితే మాత్రం మీరు వాడి చూడవచ్చు. నేనైతే మిరప, వంగ, టమోటా ఈ మూడు క్రాప్స్ కి చెప్తున్నాను. మిగిలిన క్రాప్స్ లో కూడా ఇవి కొట్టాలనుకుంటే మీరు కొట్టవచ్చు. గ్రోత్ మరియు మనకి రిప్రొడక్టివ్ గ్రోత్ అనేది బాగా ఉండడానికి దోహదపడుతూ ఉంటది. అండ్ మన నాలుగో కెమికల్ వచ్చేసరికి చూసినట్టయితే అది కూడా నా దగ్గర ప్రొడక్ట్ ఉంది. ప్రొడక్ట్ చూపించి చెప్తాను. క్వాంటిటీస్ అనమాట. ఇది క్వాంటిటీస్ కూడా మనకి సింజెంటా కంపెనీ వారిదే. ఇందులో మనకి ఏంటంటే క్వాంటిటీస్ లో మనకి ఏంటంటే కొన్ని రకాల యాసిడ్స్ ప్లస్ మనకి ఏంటంటే మైక్రోన్యూట్రియన్స్ కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది అనమాట ఈ క్వాంటిటీస్ లో. ఇది కొట్టడం వల్ల ఏంటంటే మనకి కిరణజన్య సమయక్రియ బాగా జరుగుతుంది అనమాట. రవాణా అనేది బాగా జరిగి పోషకాలు అనేవి మనకి మెయిన్ కంటెంట్ అయినటువంటి ఈల్డింగ్ మనకి బాగా వెళ్ళేటట్టు చేస్తాయి అనమాట. అంటే ఏంటంటే ఖాతా బాగా రావడం, దిగుబడి ఎక్కువ రావడం, మరి మనకి ఏంటంటే ఆకులు కింద సమక్రియ బాగా జరుపుకొని దిగుబడి ఎక్కువ రావడానికి మంచిగా తోడ్పడుతుంది అని చెప్పవచ్చు అనమాట. దీని డోసెస్ కూడా మనకి ఏంటంటే 2 ml per litre అనేది మనం దీని డోసెస్ కింద వాడుకోవచ్చు అనమాట. రిజల్ట్ బాగుంటుంది, దమ్మునే ప్రోడక్ట్. ఒకసారి వాడకపోతే వాడి చూడండి. అండ్ మనకి ఈ క్వాంటిటీస్ తర్వాత మనకి ఫిఫ్త్ ప్రోడక్ట్ ఏంటంటే మనకి బయోవిటా. బయోవిటా అనేది నా దగ్గర ప్రోడక్ట్ లేదు. సో నేనైతే మాత్రం ఆ ప్రోడక్ట్ అనేది డిస్ప్లే మీద రన్ చేస్తాను. ఈ బయోవిటా అనేది పిఏ కంపెనీ వారి యొక్క ప్రోడక్ట్. ఇది న్యాచురల్, ఇందులో ఉండేది ఏంటంటే న్యాచురల్ సీడ్ వీడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది ఉంటుంది అనమాట.
దీనివల్ల ఏంటంటే ఇది దీంతో పాటు న్యాచురల్ సీడ్ వీడ్ ఎక్స్ట్రాక్ట్ తో పాటు మనకి మైక్రో న్యూట్రియన్స్ అనేది ppm రూపంలో ఉంటాయి అనమాట. అంటే పార్ట్స్ పర్ మిలియన్స్ రూపంలో కొద్ది కొద్దిగా ఉంటాయి అనమాట. రిజల్ట్ కూడా సూపర్గా ఉంటుంది, మనకి రేటు కూడా ఒక విధంగా ఉంటుంది అనమాట. ఒకవేళ వాడకపోతే బయోవిటా కూడా వాడి చూడండి, రిజల్ట్ బాగుంటది. పూత ఎక్కువగా రావడానికి, దిగుబడికి మనకు కొంచెం చెట్టు అనేది ఇమ్యూనిటీ పెంచి బాగా ఉండడానికి కూడా బయోవిటా అనేది తోడ్పడుతూ ఉంటది. అండ్ దీని డోసేజ్ వచ్చేసరికి బయోవిటాతో కూడా మనకి 2 ml per litre అనేది మనం వేసుకోవచ్చు అనమాట. అండ్ సిక్స్త్ ప్రోడక్ట్ వచ్చేసరికి మనకి చూసుకున్నట్టయితే ఆ ప్రోడక్ట్ కూడా చేతులు లేదు, సో అది అయితే మాత్రం డిస్ప్లే మీద రన్ చేస్తాను. ఫ్యాటక్ ప్లస్ అని గ్రోమోర్ కంపెనీ వారిది అనమాట. ఇది కూడా మనకి ఏంటంటే మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. ఇది ఏంటంటే మనకి బోత్ ఎట్లా అంటే వెజిటేటివ్ అండ్ రిప్రొడక్టివ్ గ్రోత్ కూడా కంట్రోల్ చేసి మనకి బ్యాలెన్స్ చేసి మనకి రిజల్ట్ అనేది బాగా వచ్చేయడానికి దోహదపడుతుంటుంది. ఫ్లవరింగ్ బాగా ఎక్కువ రావడానికి, వచ్చిన ఫ్లవరింగ్ అనేది డ్రాప్ అవ్వకుండా ఉండడానికి బాగా ఉపయోగపడుతూ ఉంటది. ఇది కూడా మనకి అంటే 1.5 ml per litre అనేది డోసేజ్ అనేది అయితే మాత్రం కంపెనీ వారు రికమెండ్ చేస్తున్నారు. అండ్ మనకి సెవెంత్ వన్ వచ్చేసరికి మనకి ఏంటంటే సెవెంత్ వన్ వచ్చేసరికి మనకి అటానిక్ అనమాట. అటానిక్ అన్న ప్రోడక్ట్ ఉంది, ఆ ప్రోడక్ట్ చూపిస్తాను అనమాట. అటానిక్ ఇది ఏంటంటే NACL company వారి యొక్క ప్రొడక్ట్, అంటే నాగార్జున కంపెనీ వారి యొక్క ప్రొడక్ట్ అనమాట. సో ఇందులో కూడా ఇది ఏంటంటే మనకి ఇందులో ఏముంటదంటే సోడియం నైట్రోపెరాలైట్ అనేది ఉంటది అనమాట. సోడియం పారా నైట్రోలేట్ నైట్రోపెరాలైట్ అనేది ఏమొచ్చి 0.3% SL రూపంలో, సాల్యుబుల్ లిక్విడ్ రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది కూడా మనకి ఏంటంటే కిరణజన్య సమయక్రియ బాగా జరిగి పాలినేషన్ అనేది బాగా జరగడానికి ఉపయోగపడి అధిక పూత రావడానికి అనేది మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది, తక్కువ రేటు ఉంటుంది, వాడుకోవచ్చు కూడా. అండ్ మనకి నెక్స్ట్ ప్రొడక్ట్ వచ్చేసరికి దీని డోసేజ్ చూసినట్టయితే 2 ml per litre అనమాట. ఒక లీటర్కి 2 ml మనం వేసుకుంటే దీని కెమికల్ వేసుకొని మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి చెప్పుకున్నట్టయితే మాత్రం టాటా బహార్ అనమాట. టాటా బహార్ ఇది కూడా మనకి ఏంటంటే అమినో యాసిడ్స్, తర్వాత మనకి ఏంటంటే ఎమినో కార్బోహైడ్రేట్స్, తర్వాత మనకి ఎమినో నైట్రోజన్ అలాంటివి కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట కంటెంట్స్. దానివల్ల ఏంటంటే మనకి మొక్కల్లోని కిరణజన్య సమయక్రియకు ఉపయోగపడే శ్వాసక్రియల్లో బాగా ఉపయోగపడి అధిక పూత పాలినేషన్ అనేది ఉపయోగపడుతూ ఉంటది అనమాట ఈ టాటా బహార్ అనేది కూడా. ఈ టాటా బహార్ కూడా మనకి డోసేజ్ ఎట్లా అంటే ఒక లీటర్ నీటికి 2.5 ml అనేది మనం గ్రామ్స్ అన్న ml అనేది మనం కలుపుకొని స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది అనమాట. అండ్ మనకి తర్వాత ప్రోడక్ట్ వచ్చేసరికి ధనుంజీ గోల్డ్ అనమాట. ధనుంజీ గోల్డ్ వచ్చేసరికి ధనుక కంపెనీ వారిది అనమాట. ఈ ధనుంజీ గోల్డ్ లో మనకి ఏంటంటే నేషనల్ అదే సీడ్వీడ్ యాక్షన్ ఫార్ములా అనేది ఏమైనా పనిచేస్తూ ఉంటుంది. అంటే ఏంటంటే సీడ్ వీడ్ నుంచి తీస్తారు అనమాట. సీడ్ వీడ్ నుంచి తీసి ఆ ఫార్మేషన్ పనిచేస్తూ ఉంటుంది. అదేంటంటే మనకి ఇమ్యూనిటీ సిస్టమ్ ని బాగా డెవలప్ చేస్తూ ఉంటుంది. మొక్క యొక్క ఇమ్యూనిటీ సిస్టమ్ బాగా డెవలప్ చేసి ఆ ప్రకృతిలో ఉండే కొన్ని రకాల అంటే ఎండ నుంచి, వాన నుంచి, గాలి నుంచి రక్షణ కల్పించి ఫ్లవరింగ్ అనేది డ్రాప్ అవ్వకుండా పాలినేషన్ బాగా జరిగి అధిక పూత రావడానికి కూడా మనకి ధనుంజయ గోల్డ్ మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ధనుంజయ గోల్డ్ యొక్క డోసేజ్ ఏంటంటే 3 ml, ఒక లీటర్కి 3 ml Dhananjaya gold chemicals అని కలుపుకొని మనం స్ప్రే చేసుకోవచ్చు అనమాట. అండ్ ఫైనల్ ప్రోడక్ట్ వచ్చేసరికి ఈ ప్రోడక్ట్ అనేది ఇప్పుడు ఎవరు చెప్పలేదు. ఇది ఏంటంటే వెస్టేజ్ కంపెనీ వారి యొక్క, నా దగ్గర ప్రోడక్ట్ లేదు కాబట్టి నేను ప్రోడక్ట్ చూపించి చెప్పట్లేదు, ఒక డిస్ప్లే మీద అయితే రన్ చేస్తాను. అండ్ మనకి వచ్చేసరికి వెస్టేజ్ కంపెనీ వారి యొక్క ఫైనల్ ప్రోడక్ట్ ఏంటంటే వెస్టేజ్ కంపెనీ వారి యొక్క అగ్రి మాస్ ఒకటి, అగ్రి హ్యూమిక్ ఒకటి, ఈ రెండు కాంబినేషన్ అవ్వాలన్నమాట. Agri mass plus agri humic కూడా మనం అయితే ఇచ్చుకున్నట్టయితే మాత్రం ఇందులో హ్యూమిక్ యాసిడ్స్ మరియు పల్విక్ యాసిడ్స్ కొన్ని రకాల యాసిడ్స్ ఉండడం వల్ల ఇది ప్యూర్ ఆర్గానిక్ అనమాట. రిజల్ట్ కూడా నేనైతే మాత్రం చూసాను, రైతుల నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాను అనమాట. మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. ఒకవేళ వాడకపోతే ఇది కూడా మీరు వాడి చూడండి. నాకు తెలిసి చాలా దాకా ప్రోడక్ట్ మీరు కొన్ని కొన్ని వాడి ఉంటారు, బట్ మొత్తం తెలియదు రైతులకి. సో నేనైతే మొత్తం ప్రొడక్ట్స్ అనేవి లిస్ట్ చేశాను. లిస్ట్ చేసి దాని గురించి చెప్పాను అనమాట. అంటే ఒక లిస్ట్ చేసి అంటే ఒక అన్ని ఒక పద్ధతిలో మనం చెప్పి దాని గురించి నేను చెప్పడం జరిగింది అనమాట. అండ్ ఈ వెస్టేజ్ కంపెనీ వరకు కూడా అగ్రి హ్యూమిక్ మరియు అండ్ అగ్రి మాస్ ఈ రెండింటిని కూడా మీరు వాడకపోతే ఒకసారి వాడి చూడండి, రిజల్ట్ అయితే మాత్రం సూపర్గా ఉన్నాయి. అండ్ మనకి చూస్తున్నట్టయితే మాత్రం మీకు ఇన్ని ప్రోడక్ట్లు ఒకే వీడియోలో మాత్రం ఏ యూట్యూబర్ కూడా చెప్పడు. చెప్తున్నారు ఏదో చెప్తున్నారు అంతే చెప్పేసి, బట్ కాకపోతే మీరు అయితే మాత్రం మన వీడియో చూస్తున్నప్పుడు ఖచ్చితంగా పూర్తి సమాచారం కొరకు మీరు ఏంటంటే వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ అట్ the time మీరు ఏంటంటే వీడియోని లైక్ చేసి మనకి సపోర్ట్ చేస్తారని మరీ మరీ ఆశిస్తున్నాను. అండ్ చివరగా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు బూస్టప్ ఇచ్చి మంచి సపోర్ట్ చేస్తారని కోరుతున్నాను. జై జవాన్, జై కిసాన్. Thank you.